అరే ఆ పోరాడి చూసినావారా, బండి అంత లేరు, బండి రొప్పుతుండేంద్రా.
మనం అంత ఉన్నప్పుడు మనకు సైకిల్ కూడా లేకపోగారా.
ఏం చేద్దాం రా, కలికాలం రా.
అవునరా, చలికాలమే.
ఏంటే కౌంటర్ ఇస్తున్నావు?
అరే అది చలికాలం కాదురా, కలికాలం రా.
కలికాలమా? కలికాలం అంటే ఇంతకు ఏంటిదిరా?
నీ అవ్వ నాకు తెలియదు, నేను చెప్తే ముంగట నా మానం పోతుంది. ఏదన్నా ఒకటి కవర్ చేయాలి. అరే కలికాలం అంటే ఏం లేదురా, చలికాలం తర్వాత వచ్చేదే కలికాలం రా.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
అరే కలికాలం అంటే ఏం లేదురా, చలికాలం తర్వాత వచ్చేదే కలికాలం రా.
ఓ గదారా, రాత్రి అయితే దొడిచెద్దరు కప్పుకుని అంటారు.
నార్మల్
గదేరా కలికాలం అంటే.
తొక్కేశారమ్మా లోకల్ పాలిటిక్స్.
అరే ఆ పోరాన్ని రిటర్న్ వస్తురు.
ఏమోరా మరి, నువ్వు అన్నది ఇట్లా పడ్డది కావచ్చు.
ఏమైందన్న బండి ఎత్తలేరా అని ఏదో మాట్లాడుకుంటుర్రు.
మిమ్మల్ని మేమెందుకంటాం రా?
అరే నియాస్, ఇలా మనల్ని ఎట్లా కొట్టాలో ప్లాన్ ఎత్తున్నట్టున్నారు వీళ్ళు.
అండర్ నైన్టీన్ టీం మేము అండర్ వేర్ వేసుకొని మీతో ఆడడానికి ప్లాన్ వేసుడారా.
సరే సరే, ఇవాళ మీకు మాకు సాయంత్రం క్రికెట్ మ్యాచ్ ఉంది, ఆదుకుందా?
ఏ యాదుకుంది కానీ.
సరే సరే, అప్పటికి చూసుకుందాం.
రెండు టీంల క్యాప్టెన్స్ ముందటికి రండి, టాస్ వేద్దాం. ప్లేయర్స్ అందరు వెనకకి వెళ్ళండి. ఎండ కావాలా వాన కావాలా?
వానైతే మ్యాచ్ అయిపోతుంది. ఎండనే తీసుకుందాం.
ఎండనే కావాలి.
టాస్ అన్న.
బండ మీద ఉంచుతున్నావా, గుండు మీద ఉంచుతున్నావా?
ఏ సారీ సారీ సారీ.
అరే కట్టుకున్నారా?
లేవురా.
టాస్ గెలుతున్నా గింత రక్షణ చేస్తురేంద్రా?
మ్యాచ్లో చూసుకున్న పండ్లన్నీ వేసి పరేసుడే బా.
అరే ఫస్ట్ బ్యాటింగ్ వాళ్ళు ఎక్కుతారా భయ్?
అరే నువ్వు పోతారా బాయ్ ఫస్ట్.
సంజయ్ మరి ఆ పోరాలను ఒక్కొక్కని రాకాలే. పోతారా?
అరే బాలేరా బాలేరా బాలేరా.
అరే అమ్మ తోడా లుంగిరా బాలు.
అగ్గో ఇలా గిన్ని బాల్ ఉన్నాయండి, ఏ బాల్ తీసుడు? Umpire out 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 out.
Shit, అబ్బా సెంచరీ ఎత్తా అనుకున్నా. ఛీ, ఇక లుంగి కట్టుకోకుండా అయిపోతుండే.
ఇక పోరాన్న చేతులు అవుట్ అవుతావా?
అయ్యా లుంగి లేకపోతే నా కథం.
బనీ అవి ఇయ్యలు అవుట్ అయ్యేటట్లేడుగా. నెట్ను తిరిగేసి అవుట్ చేద్దాము. అన్నా అన్నా నువ్వు మొన్న జగిత్యాల వదనతోటి బండి మీద తిరిగాక నాకు ఫోటోలు తీసిన మంచిగా కనిపించిన వాడిని.
ఏంటిరా?
నువ్వు ఇటు ఇప్పుడు అవుట్ కాలేవనుకో, మీ అవ్వకి ఇప్పించి పొలి పొలి అనిపిస్తా.
అరే నీకు దండం పెడతారా, ఆ ఫోటోలు మా అమ్మకి చూపించకరా, నన్ను పొట్టు పొట్టు అంత. నెక్స్ట్ బాల్ అవుట్ అయితే చూడరా ఇంకా.
అవుట్ కాకుండా చెప్తావు. ఎంపైర్ అవుటే అవుటే
అరే నేను ఎక్కుతావురా.
పోరా పో.
అవుటే.
ఎంపైర్ అవుటే.
లేరా లేరా, గన్లేం పోతున్నావు, లేరా, లే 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 లేవు. బని అవ్వ పోడు ఊకునేటట్లేడుగా. ఇక పోను అవుట్ ఇద్దాం. అవుటే.
అవుటేనా?
అరే ఈ మొద్దోడు ఎక్కి బాగా బిల్డప్ ఇచ్చింది కదా, ఎంతో కొడతాను అనుకున్నాను నేను, జల్ది అవుట్ అయింది కదా.
అవునరా, నేను కూడా అంతే అనుకున్నారా.
అరే ఇంకొకడు ఇంకొకడు ఎక్కుతుంది పారా
పారా ఫీల్డింగ్ సెట్ అయింది.
అరే ఈడేం ఎంపర్ ఉన్నారా? అరే నువ్వు ఎంపర్ దేమది కూర్చోరా. అరే నువ్వు ఓరా ఎంపర్ పో.
అరే నెక్స్ట్ బ్యాటింగ్ ఎవరు ఎక్కుతారా? నువ్వు ఎక్కుతావా? నువ్వు ఎక్కుపోరా.
అవులా అని వారా, నేను ఇంతకు ముందే అవుట్ అయినారా?
అవుట్ అయినా వారా?
అన్న ఆదికి రాడరా అన్న అన్న అని అంటారు. అన్న నవ్వులా కానీ చేసుడు తప్పలేదు. లాస్ట్ నాలుగు బాళ్ళకి తర్ర బ్యాటింగ్ గెలిపించేది నేను, ఆడేది నేను. రార్రా వేసుకుందాం. నాలుగు బాళ్ళకు నక్షత్రాలలో పడాలి తల్లి. ఒక్క నిమిషం. అరే బాల్ ఇసిరే తమ్మి, ఒకసారి ఇగరా. తమ్మి నీ దండం పెడితే కాలు మొక్కుతారా, ఇచ్చేది పోతుంది. నాకు బాల్ అంటే భయం అవుతుందిరా, మెల్లగా వేయరా. మళ్ళీ నా దుకాణంలో ఒక చిన్న థమ్స్అప్ మంచిగా కదా. ఏ అరే తమ్మి భయపడుతున్నా, భయపడకని చెప్పి మెల్లగా కొడతా అని చెప్పి. అరే తమ్మిగా మెల్లగా ఏమంటే గారా గంత సుర్రు అంటే కొడతావురా. కన్నీళ్ళు కారుతున్నాయిరా కళ్ళకి వెళ్ళి, కవరింగ్ కోసం గ్లాసులలో పెట్టు మెల్లగా.
అన్న నేను నీకు బాలింగ్ మెల్లగా చేస్తాను, నాకు గట్టి చేస్తారే.
అరే మనోళ్ళందరికీ రెండు లీటర్లు థమ్స్అప్ కొంటలేరా? నువ్వు మెల్లగా, నేను మళ్ళీ నీకు మ్యాచ్ అయిపోతుంటే ఫోన్ చేస్తా. మెల్లగా రా. అబ్బో అరే ఆగురా. అరే కరెంట్ వెళ్ళిపడతా అమ్మి, వెళ్ళిపోరన్నారు దూరారా. ఈ పొరాన్ని ఇప్పటికే బాల్ కొట్టిర్రు. రెడీరా? ఇప్పుడు ఉంటుంది బాలకు సుక్క. చూస్తున్నావురా అన్న గంట గంట కంటింది. ఉరుకు అన్న ఉరుకడు.
Out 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 out.
ఏమరా జగన్, మూడు బాలాల సెంచరీ కొట్టే అన్నను అవుట్ చేతివి.
అన్న నా బాధ నీకేం తెలిసే? అవన్నీ జయించాలి అంగట్లకు పోయి డ్యారు కచ్చుకుంటే కత్తులు కోసినట్టు కోసినాయి. అవన్నీ నీకేం తెలిసే?
చెయ్యి.
ఐదు ఓవర్లకి పెద్దోళ్ళ టీం ఇరవై ఐదు కొట్టింది, చిన్నోళ్ళ టీం ఇరవై ఆరు కొట్టాలి ఐదు ఓవర్ల.
అరే మరి ఫస్ట్ బ్యాటింగ్ ఓలో ఎక్కుతారా?
నేను ఎక్కుతారా రే.
అరే సుమంత్ నువ్వు ఎక్కిపోరా.
కాబట్రా లేకపోతే ఫోర్ పోతుందిరా. అరే
అరే గుడ్ బ్యాటింగ్ రా, గుడ్ బ్యాటింగ్ రా. ఫోర్ వేంద్రా, గుడ్ బ్యాటింగ్ రా.
Umpire four, umpire, umpire four.
బాతుందిరా బాల్, పట్టాలి ఎట్లా చేసి పట్టాలి, బా పట్టాలి పట్టాలి.
Catch
బా అరే రే అబ్బా, out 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 out.
out umpire out.
మన వాళ్ళ లుంగిలే మలిసినందుకు మనోని కూడా లుంగిలే మలిచిరు గారా.
లుంగిలో క్యాచ్ భలే పట్టిందేంద్రా. చిన్ని అవన ఫోర్ పోతా అనుకున్నా.
Out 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 out.
ఏంద్రా పోయినోడు పోయినట్టు అవుట్ అవుతుర్రు.
అట్లా అవుట్ అవుతుండేందిరా,
నువ్వు పోరా రే రిషి, నువ్వు
కొట్టాలి రారే నువ్వు.
సెన్సరీ కొట్టు.
అరే సంజయ్ దొరకబట్రా లేకపోతే ఫోర్ పోతుందిరా. అరే ఏ అరే బాల్ మంచిగా రా, బచ్చాడు కూడా కొడతాడు సిక్స్లు, ఇజ్జత్ పోతుంది అన్నది నీ. అబ్బా అరే ఇటు మళ్ళీ కొట్టిండ్రు నాకే, క్యాచ్ పట్టుడు పిసుకుడు రా. అవుట్ రా,
అవుటే.
అరే ఈ మ్యాచ్ ఎటు అయ్యేటట్టుందిరా. అరే ఒకసారి ఇటు రండి రా. అరే ఈ ఒక్క బాలలో రెండు కొట్టేటట్టే ఉన్నారా పోరాళ్ళు. మీరు బాల్ వేయరి పోరాళ్ళ మధ్యలో నేను దొరకబడతా. అవుట్ జగనా,
సరేనే.
సంజయ ఓకే
సరే సరే. పెద్దోళ్ళకి చిన్నోళ్ళకి జరిగిన మ్యాచ్లో పెద్దోళ్ళు ఓడిపోయారు, చిన్నోళ్ళు గెలిచిర్రు. పెద్దోళ్ళు ఇజ్జత్ మనం ఏందో.